హాయ్ అండి, మేము సుబ్రహ్మణ్య స్వామి కొండకి వచ్చేసామండి. ఇదే అండి సుబ్రహ్మణ్య స్వామి కొండ. పచ్చిక భక్తులతో కలకలాడిపోతూ నిండిపోయి ఉందండి. కనుల పండగగా ఉంది. ఎదురుగా ఉండేది తలనీలాల గట్టండి. అక్కడే వచ్చిన ప్రతి భక్తులు తలనీలాలు సమర్పించేది. పిల్లలు గోలు షోడ అడిగారండి నాన్నని. నేనుండి తలనీలాలు ఇచ్చేసినాక తాగుతులేని దర్శనం చేసుకున్నాక అని చెప్పి తీసుకెళ్ళానండి. సుబ్రహ్మణ్య స్వామి చాలా మహిమకల్లోడండి. అమ్మకు బాగాలేకపోతే ఇక్కడ మొక్కుంటేనే బాగుంది.
హాయ్ అండి, మేమైతే తిరుత్తణికి వచ్చేసి తలనీలాల కాడికి వచ్చినామండి. ఇప్పుడు మీకు చూపిస్తాను, చూసేయండి. అంటే ఆల్రెడీ మీకు చూపించేసి ఇప్పుడు మేము తలనీలాల కాడికి వచ్చున్నామండి. ఓకే అండి, చాలా హ్యాపీగా ఉంది ఈరోజు సుబ్రహ్మణ్య స్వామి కొండకు రావటము, ఆయన దర్శనం చేసుకొని పోతానని నాకు చాలా సంతోషంగా చాలా ఆనందంగా ఉందండి నాకైతే. ఏవైనా దేవుడి ఆశీస్సులు ఉండాలని చెప్పి కోరుకుంటున్నానండి. చెప్పులు లేకుండా నడుస్తున్నాను, కాళ్ళైతే కాలుతున్నాయి, కానీ అంతా ఆయనే అనుకున్నాను. కానీ ఇప్పుడు కాళ్ళు కాలలేదండి, నిజం చెప్తున్నాను. ముందు కాళ్ళాయి కాలుతాయని చెప్పాను. నిజంగానే నా కాళ్ళు కింద అంత చల్లగా ఉందండి నిజంగానే. ఓకే గాయ్స్, మళ్ళీ మీకు తలనీలాగా చూపిస్తాను.
ఇదే అండి తలనీలాలకి వెళ్ళే స్టెప్స్ అండి. ఒకసారి మీరు లోపల ఎలా ఉందో చూసేయండి. ఒకప్పుడు మేము కౌంటర్ కాడికి వెళ్తే అమౌంట్ ఇచ్చి తీసుకున్నామండి టోకను ఎంట్రుకలు ఇచ్చేదానికి. కానీ ఇప్పుడు ఫ్రీ అండి. గుండెకి కావచ్చు, ముడి కత్తిరింపులకు కావచ్చు. ఇంకా టికెట్ టోకెన్ తీసేసుకొని బాబు ఫస్ట్ ఇచ్చాడండి గుండు, తర్వాత అమ్మ ఇచ్చింది. ఇంకా అమ్మ బాబు ఇచ్చేసినాక గుండు అందరం వెళ్ళి స్నానం చేసామండి. అమ్మకి చాలా మొక్కులు మొక్కామండి. అమ్మకి హెల్త్ బాగాలేనప్పుడు చాలామంది దేవుళ్ళకి మొక్కున్నాం, చాలా బాధపడుకున్నామండి. కానీ చాలామంది దేవుళ్ళకి మొక్కున్నాం. వాళ్ళల్లో సుబ్రహ్మణ్య స్వామి కూడా అండి. సుబ్రహ్మణ్య స్వామి మెయిన్ ఆరోగ్యాన్ని ఇస్తాడండి. అందుకే ఆయనకి మొక్కున్నాం. మాకు కూడా నమ్మకము. మేము అప్పుడప్పుడు సుబ్రహ్మణ్య స్వామి కొండకు వస్తూనే ఉంటామండి. ఇంకా బాబు గుండిచ్చేసాడండి, ఇంకా అమ్మ కూడా గుండిచ్చేసింది. ఇంకా మేమందరం వెళ్ళి స్నానం చేసేసి కావిడి ఇంట్లో ఎలా పూతిచ్చామో సేమ్ అండి అలాగే కొండపైకి వెళ్ళాక ఎంట్రుకలు ఇచ్చేసినాక సేమ్ అలాగే కింద పెట్ట
పూతిచ్చేసి ఇంకా పైకి తీసుకెళ్ళిపోవాలని దేవుడి కాడికి తీసుకెళ్ళి అక్కడ మొక్కు చెల్లించుకోవాలండి. మిగతా వీడియో నెక్స్ట్ బ్లాగ్లో చూపిస్తాను. మీకు నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ అండి.
ఇంతకీ మీలో ఎంతమంది సుబ్రహ్మణ్యం స్వామి కొండకెళ్ళి గుండు కత్తిరింపులు ఇచ్చారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Okay, bye.